హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. నేను ఈవినింగ్ అంటే 8 o'clock అయిపోయింది. మా బావ అయితే వచ్చారు. వస్తూ వస్తూ వర్షాన్ని తీసుకుని వచ్చారనమాట. వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంక ఈరోజు పొద్దున్నకే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఊర్లోకి అయితే ఫ్రెష్ గా ఏట రొయ్యలు వచ్చాయి. ఇంక మా అమ్మ అయితే తీసుకుంది. ఇవైతే కదులుతున్నాయి ఇంకా కాళ్ళు గట్రా. ఇంక ఈ రోజు అయితే రొయ్యల కూర మా ఇంట్లో. ఇవైతే ఫస్ట్ క్లీన్ చేయాలి. పట్టుకురా చిన్నడా, ఇవి పట్టుకోయి.
కావాలి.
మూవ్ అవుతుందమ్మ ఇది, అదిగో చూడు కాలు కదులుతుంది.
Wow.
ఆయ్ కరిసద్ది.
ఆడికట్టి పట్టుకుంటుంది. ఈ చేత ఆ చేత సరే ఇలా పట్టుకో.
పట్టుకో పట్టుకో. ఉమ్.
చాలా పెద్ద రొయ్యలు, అంటే చిన్నవి కూడా ఉన్నాయి, అన్ని కలిపేసి ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఈ రొయ్యలు అయితే క్లీన్ చేస్తా. ఈ రొయ్యలు కేజీ 400 అంట. ఫ్రెష్ గా ఉన్నాయిలండి. 400 అంటే ఇంక తక్కువే. మేము హల్దియాలో కేజీ 600 700 ఇచ్చి కూడా కొన్నాం చాలా సార్లు. చూడడానికి పెద్ద రొయ్యలు బేగ క్లీనింగ్ కూడా అయిపోతాయి, కానీ డొక్కులు నిండిపోతాయి, ఇందులో కక్కలు తక్కువ వస్తాయి.
కక్కలు అంతా చికెన్.
ఇవి కూడా కక్కలే, చేపలు, చికెను, మటను.
వయ్యలు, ఇది వయ్యలు, కక్కలు కాదు.
మొన్న చిన్న పిత్తపల్లి పులుసు అండి.
ఉమ్.
ఇవి రొయ్యలు అట్ట కక్కలు కాదట.
పిత్తపల్లి పులుసు, చేపల పులుసు కాదు అంటాం చూడు.
ఉమ్.
పిత్తపల్లి పులుసు, చేపల పులుసు కాదు.
ఆ రోజు చేపల పులుసు కాదట, అది పెద్ద మొక్కలు ఉంటే అది చేపల పులుసు అట.
మరి ఆశ చేయించవలసింది అక్కడికి.
I need to go.
KG రొయ్యలు క్లీన్ చేస్తే ఇన్ని రొయ్యలు వచ్చాయి. 1 కేజీ ఉంటాయో ఉండవో, డొక్కులు మాత్రం బాగానే వచ్చాయి. ఇంకా ఈ కాలల్లో కూడాను ఇలాగ ఉంటదంట. ఇదిగోండి ఇలాగా, ఇదే ఇంక టేస్ట్ ఉంటదంట. ఇంక ఈ కాలు కూడా వండుతామంటుంది మా అమ్మ. ఇంక కాలు అయితే ఇరుస్తున్నాను. నిన్న నైట్ చేసిన బెల్లం గారెలు ఇస్తే తినలేదు, ఇప్పుడు తింటున్నారు మా బావ. బామయ్య. ఇంక ఇంట్లో అయితే కరెంట్ లేదనమాట. కరెంట్ లేకపోతే ఈ సోలార్ కనెక్షన్ అనేది టీవీకి ఇవ్వలేదు. ఖుషి టీవీ కావాలంట. మా చిన్నోడేమో ఏడుస్తున్నాడు. ఇంకా అలాగనేసి ఫోన్ ఇచ్చేస్తే ఇదిగోండి చక్కగా గేమ్లు ఆడుకుంటున్నారు. ఏం గేమ్ అమ్మా?
Tokita.
రొయ్యలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా బయట వర్షం పడుతుంది కాబట్టి ఇంక వేడి వేడిగా ఉప్మా అయితే చేస్తున్నా అనమాట. ఈ చల్లని పకాలు ఏం తింటారు, ఉప్మా చేయన్నది మా అమ్మ, అందుకోసమని ఉప్మా చేస్తున్నా. సేమియా ఇంకా గోధుమ రవ్వ అనమాట కలిపేసి అయితే ఉప్మా చేస్తున్నా. ఈ వర్షం పడుతున్నా గానీ మా నాన్న అయితే గొట్లు వేయడానికి వెళ్ళిపోయాడు. తడుచుకొని ఫుల్ గా చల్లటిపోయేస్తాడు మా నాన్న. వద్దన్నా కానీ ఇంట్లో ఉండి ఏడ్చేస్తానని వెళ్ళిపోండు. కరెంట్ వచ్చింది, ఇంకా టీవీ అయితే వేసారనమాట. అందుకే గేమ్లు మానేసి ఇంకా టీవీ చూసుకుంటున్నారు మా పిల్లలు. ఖుషి టీవీ మాత్రం రావట్లేదు, అది సిగ్నల్ రావట్లేదు దానికి. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా బావకు ఒక ప్లేట్ లో వేస్తాను, నేను మా పిల్లలకు తినిపిస్తూ నేను కూడా తినేస్తా. ఇంకా మా బావ వచ్చారో లేదో వీడియో పని చేస్తాను అనమాట, వీడియో ఎడిట్ చేస్తున్నారు. టిఫిన్ చేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత మా పిల్లలిద్దరికి స్నానాలు చేయించేసాను. ఇంక ఈరోజు చల్లగా ఉంది కాబట్టి ఫుల్ హ్యాండ్స్ వేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. మా అమ్మ వంతుకేమో అన్నము చారు వండుతుంది, నేనేమో రొయ్యల కూర వండాలట. అని ఉండండి
లేదు, తయారవుతుంది.
మరి అటు పక్క ఖాళీయే కదా.
కాలే నీళ్ళు ఎంత కూడా నీళ్ళు లేవు, వాటర్ లేదు,
తాగడానికి మంచి నీరు లేవంట. ఎసరవన్నీ పెట్టాలి కదా బియ్యం వండాలంటే, అందుకోసమనే వెయిటింగ్ అంట. నీరు లేవట.
కరెంట్ లేదు.
నీరున్నప్పుడు కరెంట్ ఉన్నప్పుడు మోటార్లు వేసాము, ట్యాంక్ ఫుల్గా ఉంది, తాగడానికి నీరు పట్టలేదు, మర్చిపోయాము. రొయ్యలు కాలు అన్ని నీట్ గా క్లీన్ చేసేసాను. ఇదిగోండి కేజీ రొయ్యలు మాత్రమే అయ్యాయి క్లీన్ చేసేసరికి. ఇంక ఇప్పుడైతే వండేస్తాను. మా అమ్మ అయితే చారు వండేసింది, ఇంకా అన్నం వండాలి. ఫస్ట్ అయితే కూర పెట్టేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను ఫస్ట్. ఇప్పుడు ఇందులోనే ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవనివ్వాలి. మేము వచ్చిన తర్వాత ఆల్రెడీ 2 సార్లు అయితే royyalu curry అయితే తిన్నాము. ఇది మూడోసారి. ఏది వరకు నిజంగానే
బాగా నాన్ వెజ్లు తింటున్నారు, చేపలు, రొయ్యలు, చికెన్.
చేపలు, రొయ్యలు, చికెన్ అసలు అంటే మా పిల్లలకు బాగా ఇష్టం అనేసి మా అమ్మాళ్ళు అయితే ఎక్కువ అవే నాన్ వెజ్ కంటే నాన్ వెజ్ ఎక్కువ తిన్నాము. ఎప్పుడు వెజ్ తింటామా అన్నట్టు అనిపిస్తుంది.
ఫీల్ అవ్వద్దు.
ఎన్నిసార్లు తిన్నామంటే
హల్దీ వెళ్ళిన తర్వాత వెజ్జే తిందువులే, నాన్ వెజ్.
వెజ్ తినాలి కూడాను. మళ్ళీ రేపు మా బావ వచ్చారనేసి యాక్చువల్గా నిన్నే కొంటాం అనుకున్నాం, కానీ నిన్న మా బావ బ్యాడ్ లక్, చేపలు రొయ్యలు ఏమీ ఊర్లోకి రాలేదు. ఇంక ఈ రోజు వర్షం పడినా గానీ పొద్దున్న కూరలో వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా కరివేపాకు. ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే దంచి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి వేస్తాను. మా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి ఫ్రిడ్జ్ లో ఏమి పెట్టదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా దంచుకొని వేసుకోవడమే. ఇంక ఇప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తాను. అల్లం వెల్లుల్లి దంచింది వేసాను కదా, అది కూడా పచ్చివాసన పోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేస్తున్నా. ఇప్పుడు ఈ టమాటాలు కూడాను బాగా మగ్గాలి. ఇప్పుడు కాసేపు మూత పెడదాము. టమాటాలు అయితే కాసేపు మగ్గాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి బాగా మగ్గిపోయాయి టమాటాలు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం అంతా పసుపు, అలాగే కారం. మా పిల్లలు తింటారు కాబట్టి నేనైతే కారం తగ్గించే వేస్తాను. ఈ కారం కలర్ రాకపోయినా కానీ ఘాటు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన ఉప్పు కారం అన్ని కూడాను ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు అయితే వేసేస్తాను, కాళ్ళతో సహా. కాళ్ళు కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి ఎంత కొద్ది రొయ్య క్లీన్ చేసిన తర్వాత పెద్ద రొయ్యలేమో పెద్దగా అయ్యాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. రొయ్యలు అయితే చూడండి నీ మంచిగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మరి చిన్న కాలు అయితే వేసుకోకూడదు, మినిమం ఈ మాత్రం పెద్ద పెద్ద సైజులో కాలు ఉంటేనే వేసుకోవాలి. అప్పుడే అందులో లోపల అనేది ఉంటుందన్నమాట, కొంచెం మూలుగు అనేది. ఇవైతే ఫ్రై అవుతాయి. ఈ లోపల అయితే కరెంట్ వచ్చింది. నేనైతే తాగడానికి నీళ్ళు పడతాను.
అదిందా
ఇదనమాట తాగడానికి ఈ ట్యాప్. మోటార్ వేస్తే డైరెక్ట్ గా మోటార్ వాటర్ ఆ ట్యాప్ లోకి వస్తాయి. ఇవైతే ట్యాంక్ లో వాటర్ వస్తాయి.
Fresh water,
fresh water అట. ఏం water? చెప్పు.
Fresh water.
Fresh water అట. రొయ్యల నుండి వాటర్ అంతా రిలీజ్ అయ్యాయి. ఇంక ఇప్పుడైతే తగిన వాటర్ వేస్తాను, ఇంక ఉడకాలి కాబట్టి.
ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఉడికిద్దాం కాసేపు. ఇదిగోండి రొయ్యల కూర అయితే ఉడుకుతుంది. చికెన్ కంటే ఫాస్ట్ గా రొయ్యలు అయిపోతాయి, చాలా త్వరగా ఉడికిపోతాయి అనమాట రొయ్యలు. ఈ కాలు కూడా ఉడికి చూడండి, మంచి ఆరెంజ్ కలర్ లోకి వచ్చినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా మసాలా వేస్తున్నాను. ఇది మా అమ్మ అన్ని కూరల్లోనే అన్నిటిలోనే వేస్తుంది అనమాట, ఇంటి దగ్గర చేసింది ఈ మసాలా. ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టేసి ఇంకా కాస్త ఉడికిస్తే చాలు, మనకి రొయ్యల కూర రెడీ అవుతుంది. ఇదిగోండి కూర అయితే దగ్గర పడింది, వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయాయి అనమాట. ఇంకా ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసి కొంచెం ఉప్పు వేసుకుంటే చాలు, ఇంకా కూర రెడీ అయిపోద్ది. ఒకసారి ఉప్పు చేస్తాను. ఉప్పు అయితే సరిపోయింది. కారం కూడా ఉంది. మా పిల్లలు ఎలా తింటారు ఏటో, కొంచెం నేను తినేదానికంటే కొంచెం కారం ఎక్కువైంది. ఇంకా కూర అయితే ఎలాగుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఇలా కాపామనుకోండి కాస్త చల్లబడేసరికి ఇంకాస్త చిక్కగా అవుతుంది. కాబట్టి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. కూర రెడీ అయిపోయింది. మా అమ్మ చారు వండేసింది. ఇదిగోండి ఆల్రెడీ అన్నం అయితే ఇక్కడ పెట్టేశాను, అన్నం ఉడుకుతుంది. ఇంక ఫస్ట్ అయితే అల్లుడి కోసం కొన్నాం కాబట్టి ఇంక అల్లుడికే ఫస్ట్ వడ్డించేసాను. ఎలాగున్నాయో చెప్పు, ఎలాగుంది టేస్ట్?
బాగుంది.
మా బావ ఇంక నిన్నే దిగారు కాబట్టి మంచి కలర్లో ఉన్నారు. నేను మా పిల్లలు మాడిపనము. మాడిపోలేదా?
కొంచెం మరి మాడరా ఎండలు, ఊరు వాటరు మళ్ళీ హెడ్ వేస్తే మంచి మంచి కలర్ వస్తారు.
ఎండలు మాకు హల్లియా నీరు బాగా పడ్డాయి.
టేస్ట్ చాలా బాగుంది.
ఫ్రెష్ ఏటి రొయ్యలు. కాలు కూడా తిను, కాలులోన కూడా ఉంటదంట మూలుగు.
చాలా చాలా బాగుంది.
అబ్బో కొరుకు, అది కొరికితే అందులో నుంచి వస్తుంది.
అవును.
మీకు తినిపించేనా?
తింటారా?
నేను తినిపిస్తానులే వాళ్ళకి, నువ్వు తిను.
తింటాను ప్రాన్స్ లాగా.
ప్రాన్స్ లెగ్ తింటావా?
అది నువ్వు తినలేవమ్మా, నీకు రాదు అది, నవ్విలి నువ్వు తినలేవు.
తిందుగా.
ఇంకా మా పిల్లలకైతే నేను తినిపించేస్తా, తర్వాత నేను తింటాను.
First prawns.
First prawns అట. బాగుందో లేదో చెప్పు. ఇక్కడికి వచ్చిన నుంచి అసలు వీళ్ళ చేతులతో ఏం తినలే, ఈవినింగ్ స్నాక్స్ తప్ప. 3 పూటలు నేనే తినిపించడమే. మా పిల్లలు తినేండ్రు, ఇప్పుడు నేను తింటున్నాను. ఇదిగోండి కాళ్ళ లోపల ఇలాగుంటది. ఇది ఇది తినడమే.
దాని లోపల కూడా ఇంకా ప్లాస్టిక్ లాగా ఉంది ఒకటి.
మా నాన్న వర్షం పడుతున్నప్పుడు వెళ్ళాడు అనమాట పొలంకి. ఇప్పుడు టైం 1:30 అయిపోతుంది. ఇంకా మా నాన్న అయితే రాలేదు పొలం నుంచి, ఫోన్ తీసుకుని వెళ్ళలేదు ఫోన్ చేయడానికి అనేసి. వాతావరణం చల్లగుందని గల టైం తెలియలేదు మా నాన్నకి. మా నాన్న నాన్న అనుకుని తినేస్తాను అంటే నువ్వు ఒప్పుతాను, టైం అయిపోయింది మీరు తినేయండి, మీ నాన్న సేల మీ నాన్న సేల అంటారు అన్నది మా అమ్మ. తినేస్తాను. మా నాన్న కూడా వచ్చేసాడు, తినేసాము. ఇంకా మామిడి పళ్ళు కూడా తినాను, అన్ని అయిపోయినాయి. ఇంక ఇప్పుడు పడుకోవడాలేను అనమాట. మా వాళ్ళకి పడుకోనరా పడుకోనరా అని చెప్పి చెప్పి మా అమ్మ పడుకుని పోయింది, కానీ మా వాళ్ళకి మాత్రం నిద్ర రావట్లేదు.
మోసుకెళ్ళిపోతావా?
చోటు.
ఆ పైన మూట కనిపిస్తుంది కదా, అదైతే ఏంటి అని అడుగుతున్నాడు మా చిన్నోడు. అవి శనక్కాయలు రా, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సేమ్లు ఎక్కువ ఉన్నాయట, అలాగా ఎలాడ తీసారు తెలుసా. నువ్వు అల్లరి చేసావనుకో నీ మీద వచ్చి దుబ్బుని పడిపోద్ది ఆ శనక్కాయల మూట.
బుర్ర మీద ఎట్టది మొట్టుకెళ్ళిపోతావా అది?
No.
అదియా Glass.
No. ఇంకా నేను Be wow.
ఏమి నీకంటే కనబడతాయి
మరి ఇంగ్లీష్ నేర్పిస్తున్నాను మా అమ్మమ్మకి. గ్లాస్ బీరువా అమ్మమ్మకి రావు అవి.
తెలుగే.
Be wow.
బీరువా,
Picture.
Picture,
Picture.
ఇంకా
Video.
Video,
video,
Sunflower. Sunflower.
Sunflower,
Was. Suya.
రోజు,
రోజా,
రోజా కాదు రోజు.
రోజు,
Yulagu.
Animal names చెప్పమ్మా. Animal names.
Giraffe.
జిరాఫే, giraffe,
giraffe,
Zebra. Zebra.
Zebra,
Yak. Yak.
yak,
Oval. Oval.
hotel, oval,
oval.
Oval. Lion.
lion,
Lion.
Line అంటే ఏంటి అమ్మమ్మకి చెప్పు. అన్ని English పేర్లు చెప్పితే ఎలా తెలుస్తాయి?
Puli. Tiger.
tiger.
Puli. నేను ఇంగ్లీష్ నేర్పించుతున్నాను.
అవును, ఇప్పుడు ఇంగ్లీష్ నేర్పించేటప్పుడు ఇంగ్లీష్ తో పాటు తెలుగు కూడా చెప్తేనే అమ్మమ్మకి అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు ఓన్లీ ఇంగ్లీష్ లో చెప్పేసావనుకో అదేంటో తెలియదు కదా అమ్మమ్మకి.
అదేటది?
ఇప్పుడు నువ్వు లయన్ అన్నావనుకో, అంటే తెలుగులో ఏమంటారు? సింహం.
సింహం.
అప్పుడు లైన్ సింహం అని రెండు చెప్తే అమ్మమ్మకి అర్థమవుతుంది.
నువ్వు నాయు నువ్వు నాటికి వస్తే నువ్వు గోదానియా. హార్స్. హార్స్.
రైస్,
హార్స్ అంటే ఏంటి? హార్స్ అంటే
గుయ్య.
గుర్రం, గుర్రం అంటే
గుర్రం.
గుయ్య.
గుయ్యం,
నువ్వు అమ్మ అనియ నువ్వు చెప్పకండి. Hat.
Hat, Mummy,
Hat. Mummy. Mummy. Father. Father. Mom.
Father,
Mom. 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 Mom.
ఏంటి
Mom. Mom. Father. Mom. Mom.
Water.
Mom.
మీ అమ్మ ఏదైతే గాబరండు
Grandpa. Grandpa.
వాంప.
ఊరొచ్చి ఇన్ని రోజులు ఉన్నాం కానీ మా అమ్మాళ్ళ ఇంట్లోనే ఉన్నాము, మా బాపళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. నిన్న ఎలాగో మా బావ వచ్చారు కాబట్టి ఈ రోజు అయితే మా బాపళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. మా బావకి ఎక్కువ సెలవులు లేవు, ఒక వారం రోజులు కూడా కాదనమాట. 6 days కు 5 days కు ఎన్ని డేస్ కు వచ్చారనమాట మమ్మల్ని తీసుకెళ్ళిపోవడానికి అనేసి. ఇంకా పిల్లలకు కూడా స్కూల్స్ అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అందుకోసమనే మా అత్తల ఇంటికి వెళ్ళి ఒక 2 days ఉండి అయితే వచ్చేస్తాము. చిన్నోడు ఓయ్ నానమ్మ ఇంటికి వెళ్దామా? లేకు మధ్యాహ్నం మళ్ళా పడుకోండ్రా పడుకోండ్రా అని మా అమ్మ నేను బతిమలాడితే అస్సలు పడుకోలేదు. 3:30 అయ్యింది అప్పుడు పడుకోనరు. ఇంక ఇప్పుడు 4:30 అయిపోతుంది. గంట సేపు సరిపోద్దమ్మా నిద్ర, లేకమ్మా. అలాగ నవ్వి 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 ఒళ్ళలిసి అప్పుడు పడుకున్నారు. పెద్దోడైతే నానమ్మ ఇంటికి అనగా లెగ్స్ కూర్చుని పండు, మా చిన్నోడే ఇప్పుడు లెగిస్తాడు. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. మా పిల్లలకు కూడా రెడీ చేస్తాను, ఇంక వాళ్ళు కూడా రెడీ అనమాట. ఇంకా నేను ఆవకాయ చేశాను కదా, అప్పుడే చెప్పాను మా బాపాలకి కొంచెం ఇస్తాను, మా అన్నయ్యకి కొంచెం ఇస్తాను అనేసి. ఇంకా 2 బాక్సులు అయితే ఇదిగోండి మా బావ అయితే నిన్న వచ్చేటప్పుడు తీసుకుని వచ్చారనమాట. నేనైతే తీసుకుని రాలేదు. ఇప్పుడు ఇందులో ఒకటి మా అమ్మకి ఇచ్చేస్తాను. మా అన్నయ్య ఎప్పుడు వస్తే అప్పుడు మా అన్నయ్య తీసుకుని వెళ్ళిపోతాడు. ఒకటి అయితే ఇప్పుడు ఎలాగో మేము మా అత్తల ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఇంకే ఒకటి మేమే తీసుకుని వెళ్ళి మా అత్తలకి ఇచ్చేస్తాము. మాక్సిమం ఎక్కువ ఆయిల్ అయితే లీకేజ్ ఏం అవ్వలేదు, ఇదే లైట్ గా అయ్యింది కానీ ఇది అస్సలు అవ్వలేదు అనమాట. చాలా మంచిగా వచ్చింది. కవర్ పెట్టేశాను అనమాట, మీద కవర్ పెట్టేసి కప్పు పెట్టాను. అమ్మా అన్నయ్య తెచ్చి
అలా బీరువా ఎట్టుగాని నా నమ్మింటికి వెళ్తామని రా రా అంటే ఊపుకొని వెళ్ళిపోస్తాను నన్ను.
ఏటంటే ఏంటి
తలుపు చెప్పినాడే నా చెప్పమను ఏంటి నువ్వు?
నేనే చెప్పమనిలే.
ఆడిమటు గాడే వచ్చినాడా?
ఏడు చెప్పాడైతే
నానమ్మింటికి వెళ్తాము అనుకుని రారు పని రారా లేచిపోను అంటానని నేను దగ్గరికి రమ్మంటే మళ్ళీ బండి తిరిగి
అమ్మమ్మకి ఏమని చెప్పావు?
నానమ్మింటికి
మేము నాన్నమ్మ ఇంటికి వెళ్తాము.
ఎవరు చెప్పారు నాన్నమ్మల ఇంటికి వెళ్తావని?
నువ్వు
నేనే చెప్పానా?
ఇంకా
చిన్నడేనా చెప్పినాడు వచ్చి?
చిన్నోడే వచ్చిన.
ఇంకా మా అత్తల ఇంటికి అయితే బయలుదేరిపోయాము. వెళ్తామా?
అత్తల ఇంటికి.
అదే నీకు నానమ్మ అవుతుంది,
అమ్మకి అత్త, నానమ్మ ఇంటికి.
నాకు అత్త. నానమ్మ వాళ్ళ ఇంటికెళ్ళే. సరేనైతమ్మా, మా నాన్న కలుస్తాను అన్నాడు ఆ దారిలో. మా నాన్న కొత్తూరు వెళ్ళాడు, ఆ దారిలో కలుస్తాను అన్నాడు. సరేనైతే బేగ వచ్చేద్దాం మళ్ళీ 2 రోజుల్లోనూ. బాయ్ చెప్పు అమ్మమ్మకి.
బాయ్ అమ్మమ్మ.
నువ్వు చెప్పురా చిన్న.
బాయ్ అమ్మమ్మ.
ఇప్పుడు టైం అయితే కరెక్ట్ గా 5 అయ్యింది. ఇంకా మా అమ్మల ఇంటికి కాదు, మా అత్తల ఇంటికి, మా ఇంటికి అయితే బయలుదేరామన్నమాట.
ఈ చుట్టూ తిరుక్కొని వెళ్ళేసరికి గంట పట్టిద్ది.
మా అమ్మలూరికి ఆకుల తంపరకి చిన్న బ్రిడ్జ్ లాగా ఏదైనా ఉంటే అరగంటలో వెళ్ళిపోతాం కదా. ఆకుల తంపర తిన్నగా ఇలాగా గునుమూరు ఇలాగ వెళ్తే చాలా దగ్గర అనమాట. ఇప్పుడైతే చుట్టూ తిరిగి ముక్కు ఎక్కడ ఉందంటే చుట్టూ తిరిగి వచ్చి ఇక్కడ ఉందన్నట్టు చుట్టూ తిరిగి వచ్చి వెళ్ళాలి, అందుకోసమనే గంట పట్టిద్ది. మా పిల్లలు అయితే వెనకాల కూర్చున్నారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ కారు ఎక్కాము. అదిగోండి మా నాన్న. ఇంకా కలవకపోతే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నాము.
ఓయ్ తాత, వెళ్తాను రా.
వెళ్తున్నాము నాన్నమ్మ ఇంటికి.
అన్న మీకు వెళ్తాను రా. మళ్ళీ ఎప్పుడు
వెళ్తాను
వెళ్తున్నాము.
వస్తారు? మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఎల్లుండి ఎల్లుండి.
ఎల్లుండి ఎల్లుండి ఎల్లుండి.
రేపేనా?
ఎల్లుండి.
ఎల్లుండా? బుధవారమా? లక్ష్మీవారమా? సరే సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే అయితే వెళ్తా.
వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి.
సరే చేస్తా. hiramandalam లో కొనాల్సినవి అయితే కొనేసాము, పెద్ద ఎక్కువేం లేదులేండి. గుడ్ నైట్ సోపు అలాంటి చిన్న చిన్న అనమాట. ఇంకా కొనేసి అయితే ఊరు మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఇంకో 5-10 మినిట్స్ అంతే, మా ఇంటికి అయితే వెళ్తాము. జషి అదిగో తాత, అదిగో తాత.
మరి ఆ పుండు అదిగో రాక రోజు రొప్పడమే.
మామయ్య అదిగోండి, కోడేదో రోజు ఇంటికి రావట్లేదట, దానికి రొప్పుతున్నారు ఇంటి వరకు. మా ఇంటికి వచ్చేసాము నానమ్మ ఇంటికి. డోర్ క్లోజ్ ఇవా? అదిగో తాత అక్కడ ఉన్నాడు.
చెయ్య ఊరం కొట్టు ఇస్తారు చాలా వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడేట్లేదు మమ్మీ, ఆ కట్టేయక ముందే ఏడుపు. బాప్ప ఇదిగోండి, మాకు ఇచ్చిన తినాలే, మా బాప్పలు కూడా వేసినట్టున్నారు, అలాగే అయ్యింది పచ్చ గోంగూర. ఇదిగో బాప్ప ఆవకాయ.
చూసాను కోడి.
పచ్చడా
పచ్చడి.
మరి నేను అడుగుతాను అనుకోండి, మర్చిపోను.
ఏట్రా నేను తేలే, బావ వచ్చినప్పుడు తెచ్చినాడు.
కోడి కోడి ఏం చేస్తుంది?
తర్వాత ఇప్పుడు
లోపల ఉందా?
నాకు పిల్లలు
ఏడ్చేస్తుంది. ఏమిరా వచ్చినట్టు దాని మీద పడుతుండ్రు. మరి ఉన్నాయిరా చిన్న పిల్లలు.
చూడు, అవి వచ్చాయి.
చిన్న పిల్లలు ఉన్నాయి, క్యూట్ పిల్లలు.
కోకో.
ముఖం ఎట్టండి మీదకి లోకి పుడిసే ఇప్పుడు నాకు పుడిసింది.
చిక్స్ పొడిచేద్దమ్మా. చిక్స్ చూడున్నాయి.
ఇదిగో
ఎన్నయ్యాయి మమ్మయ్య పిల్లలు?
7 పిల్లలు 7 గుడ్లు అయితే తొలుతూ నేను అడిగింది.
ఏడా?
7 పిల్లలు అయితే మన కాకిచ్చేది.
ఈ కోడి కోపంగా ఉందా?
అయ్యయ్యో అదిరా కొట్టుకుని వెళ్ళిపోయిందట ఒక పిల్లకి.
ఆరు ఉన్నాయి.
6 6 ఉన్నాయి.
1 2 3 4 5 6 6.
ఆరు పిల్లలు ఉన్నాయి, 6 పిల్లలు ఉన్నాయి.
వాళ్ళు అమ్మ ప్రేమగా ఉన్నాయి
చిక్స్ వాళ్ళ అమ్మ ప్రేమగా ఉన్నాయా?
మరియు జాగ్రత్తగా ఉంటాయి.
జాగ్రత్తగా వాళ్ళ అమ్మ చూసుకుంటది ఆ పిల్లలకి. అవును, మా పిల్లలు అయితే వచ్చిన నుంచి సినిమా చూస్తున్నారు, వీరసింహారెడ్డి అంట. జై బాలయ్య. కాంచీపురంలో మా బాబు కోసం చీర తీసుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే ఈ చీర తీసుకుని వెళ్ళి ఇచ్చేస్తాను. ఆల్రెడీ మా అమ్మకి అయితే ఇచ్చేసాను, ఇప్పుడు ఇది మా బాబుకి ఇస్తాను. కాటన్ చీరే, మళ్ళీ నువ్వు వేరే చీరలు తెస్తే నచ్చుతావా నచ్చవు అనేసి.
ఇద్దరే ఇంకా కట్టుకోలేదు, ఉంది నువ్వు తెచ్చింది ఒకటేమో.
తిరుపతి అప్పుడు వెళ్ళాం కదా మొన్న ఈ పుట్టినరోజు అప్పుడు, కంచి కామాక్షి టెంపుల్ కి.
కంచిలో అక్కడ తీసుకుంది.
అప్పుడు అక్కడ కాంచీపురంలో తీసుకున్నా చేపల పులుసు అట.
సరే సరే.
మధ్యాహ్నం మా అమ్మలేమో రొయ్యలు కొన్నారు, ఇక్కడేమో చేపల పులుసు అంట. ఆల్రెడీ వండేసింది. ఎందుకండి చేపల పులుసు సందువ మామయ్య అన్నాడుగా.
ఏం చేపలు ఇవి? సందు.
ఇదిగోండి ఇదైతే చేపల పులుసు. ఇంకా అన్నం పెట్టింది, అన్నం అయితే ఉడుకుతుంది. మేము వచ్చేసరికి మా బాప అయితే చేపల పులుసు వండేసింది, ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది. వంట పని కూడా ఏం లేదు. మధ్యాహ్నం మేము అక్కడ రొయ్యలు తిన్నాము, ఇప్పుడేమో ఇక్కడ చేపలు. అసలు మా పిల్లలకు ఫుల్ పండగ అనమాట. నాన్ వెజ్ అంటే బాగా ఇష్టంగా తింటారు. మా బావ హల్దీయాలో మామిడి పళ్ళుకి వాసి పండ్లు ఇంకా
అక్కడ డబ్బులు పెట్టుకొని కొనుక్కున్నా తీయగుండవు, ఎంత బాగుండవు.
ఈ టేస్ట్ రాదు.
మా గార్డెన్ లో చెట్లు, వెనక గార్డెన్ లో చెట్లు కొన్ని పడినాయి, అవి తిన్నాను, అవి బాగున్నాయి. తర్వాత కొనుక్కున్నాను కూడా మార్కెట్ లో, కానీ అవి అంత బాగాలేవు, స్వీట్ గా అసలు టేస్టే లేవు. మళ్ళీ మా ఇంటి చెట్లు ఈ టేస్ట్ బయట కొన్నా రావు.
మేము కూడా అక్కడ అంటే మా గార్డెన్ లోనే తినేసి అయితే ఇక్కడికి వచ్చేసాం కదా. మేము ఊరొచ్చిన తర్వాత మా మామయ్య అయితే తీసుకొని వచ్చారు మామిడికాయలు. పండినవన్నీ ఫుల్ గా బాగానే తిన్నాము, మేమైతే మిస్ అవ్వలేదు. ఇంకెక్కడికి రాగానే మా బావ అందుకే తింటున్నారు. ఇదిగోండా తిను, నేను తిన్నానులే. మామిడి పళ్ళలో నాకు ఇష్టమైంది బంగిన పళ్ళు. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నీకేది ఇష్టమో?
బంగినపల్లి ఇష్టమే. రసాలు నా చిన్నప్పుడు విజయవాడలో బాగా తినేవాడిని, అవి ఇప్పుడు దొరకట్లేదు.
యాక్చువల్ గా ఈ మామిడి పండు కోసింది మా పిల్లల కోసము. ఇంకేడు అయిపోయింది, ఇప్పుడు అన్నం తినాలి, వద్దు అన్నం తిన్నాక తిందుమా అన్నాను.
నీకే
నీకేం ఫ్రూట్ అంటే ఇష్టం?
నీకు రా చెప్పురా నన్ను కూడా.
నీకు ఏ ఫ్రూట్ అంటే ఇష్టం?
Dragon, dragon, dragon.
Dragon fruit, Dragon fruit ఇష్టం అంట మా పెద్దోడికి.
Dragon fruit ఇష్టం అంట. ఆల్రెడీ మా మామయ్య అయితే తినేసారంట, ఇంకా మాకు కూడా తినేయమంటున్నారు. ఇంకా టైం అయితే 8 అయిపోయిందిలేండి, మేము ఎప్పుడు ఈ టైంకి తినేస్తాము. ఇంక ఇప్పుడైతే తింటాము. చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఈ రోజు వర్షం పడడం వల్ల వాతావరణం కూడా చల్లగా బాగుంది, లేకపోతే ఇంట్లో అస్సలు వండలేకపోదుము. ఏంటిది కూలర్ తెలుసా? కరెక్ట్ గా దారబంధానికి సరిపోయింది. ఇదైతే మేము సమ్మర్ హాలిడేస్ కి ఇక్కడికి వస్తాం కదా, ఇక్కడ వేడి కొండలేమనేసి మా బావ ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తారనమాట. ఊరు వచ్చేసింది. ఎంత పడింది ఇది?
ఆన్లైన్ లో నెల రోజులు అయిపోతుంది, నెల రోజులకి ఎక్కువే. మా అమ్మలు వాడుకుంటారని ముందు ఆర్డర్ చేశాను.
ఐస్ వేసుకోవచ్చు ఇక్కడ. మా అమ్మ ఇంట్లో ఉంది కానీ ఇందులో సగము ఇందులో సగం ఉంటది.
అది చిన్నది ఇందులో
ఇదైతే ఓరియంట్ కంపెనీ, అప్పుడెప్పుడో ఉండదు కదా ఈ ఓరియంట్ కంపెనీ.
ఆన్లైన్ లో ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్ లో.
ఎంత పడింది?
8500 9000 పడింది.
ఎందుకంటే సందు చేప అంట,
ఇందులో ముళ్ళు తక్కువ ఉంటాయి అందుకని.
మా పిల్లలు తినడానికి బాగుంటది అనేసి మా మామయ్య తీసుకుని వచ్చారంట.
పోయినసారి మనం వచ్చినప్పుడు కూడా ఇదే కాదు కదా సందువే.
సందువే, సరే సందువే.
పద అక్కడ తీసుకుని పద, అక్కడ తిందాం డైరెక్ట్.
తాత చేపలు తెచ్చాడు, నానమ్మ నీకోసం చేపలు వండింది. ఇష్టమా?
ఇష్టం.
ఇష్టం. ఎంత ఇష్టం?
అంత నాకు అంత ఇష్టం.
అమ్మో అంత ఇష్టమా?
చేపలు కక్కలు అంటే బాగా ఇష్టం.
దొరికి
దొరికినాయి,
ఇలా పెట్టనా? బాగుందా టేస్ట్? బాగుందా టేస్ట్?
బాగుంది.
తినండి.
బాగుందంట, మా పిల్లలకి నచ్చింది.
మా పిల్లలకి తినిపించేసిన తర్వాత నేను తింటాను. ఇంకా
మా పిల్లలు అయితే తినేశారు, మా చిన్నోడైతే లాగించేశాడు. నువ్వు ఒక పట్టు పట్టావా?
ఇప్పుడు నేను ఒక పొట్ట పెట్టాలి.
ఇంక మాధవి తిని చెప్పిద్ది ఎలాగుందో కూర.
కూర కాదు, చేపల పులుసు
నాకు మా పిల్లలకి అదే చేపల పులుసు అయితే నచ్చింది. ఎలా ఉంది మాధవి చేపల పులుసు?
బాగుంది.
సందు చేప చాలా టేస్టీగా ఉంటది.
పొద్దున్నేమో రొయ్యలు, ఇప్పుడేమో చేపలు, రేపేమో నాటుకోడి పులుసు.
చేపలు రేపేమో
పులుసేగా, నాటుకోడి పులుసు ఉండు. పుంజ ఒకటి ఉంది ఇంట్లో, పుంజ వేసేస్తారంట మేము వచ్చిన వేళ విశేషం.
ఎప్పుడు మేము వచ్చినా ఏదో ఒకటి బలి అయిపోద్ది.
మనం వచ్చినప్పుడు బల అవ్వకపోతే వేరే వాళ్ళు వచ్చినప్పుడు బల అవుద్ది, మరి ఏదో ఒకటి తప్పదు.
ఎవరికైనా అమ్మైనా అమ్మేస్తారు. అన్నం తినేశారు, ఇప్పుడేమో మామిడి పండు తింటున్నారు. ఇందాకే మ్యాంగో కోసారు కానీ అప్పుడు మా బావ తినేశారు అనమాట. ఇప్పుడు కోసేసి మా పిల్లలకి తినిపిస్తున్నాను.
Lego, Lego, red.
ఇటు నుంచి ఎక్కు.
ఎక్కువ పైకి మంచం ఎక్కలేకపోతానువా?
ఈ మంచం మా అమ్మ వాళ్ళ పెళ్ళైనప్పుడుది.
ఈ మంచం చాలా పెద్దది. పెళ్లి రోజు కొనిసారు.
నాన్నమ్మ తాత పెళ్లి రోజుది.
నానమ్మ తాత పెళ్లి రోజు కొనేశారు.
నాన్నమ్మ తాత పెళ్లికి కొన్నారంట ఇది.
చాలా పెద్దది, మేము ఎక్కలేకపోతున్నాము.
అచ్చా, అవునా, సరే.
చాలా పెద్దది, ఎక్కలేకపోతుండంట.
ఎలా ఉంది చిన్ను?
బాగుంది.
మా అమ్మల ఇంట్లో ఆవులు ఉన్నాయి కానీ మా ఇంట్లో అయితే ఆవులు ఏం లేవన్నమాట. బయట నుంచి తీసుకుని వచ్చారు.
వేరే వాళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చి లీటర్ 50 అంట, అయినా స్వచ్ఛమైన పాలు.
డబ్బులు పోయినా మంచి పాలు దొరుకుతాయి. గుడ్ నైట్ తాత.
ఏయ్ రా, గుడ్ నైట్ చెప్పు తాతకి.
నైట్ తాత, bye night.
Good night, bye, good night.
ఇంకా అందరము తినేసాము. మా పెద్దోడికేమో డైలీ మందులు ఏరా, మందులకైతే అస్సలు దొంగలేదు, చక్కగా తాగేస్తారు. ఇంకా చిన్నప్పుడు అయితే ఒకడికి పడితే ఉన్నోడికి కూడా నాకు కూడా పట్టి అని స్నోర్స్ ఆఫీస్ వాళ్ళు
అన్ని పనులు అయితే అయిపోయినాయి, అయిపోయినట్టేగా.
అయిపోయింది.
పెద్ద పనులే ఉన్నాయిలే.
అయిపోయినాయి.
నేను వచ్చినప్పుడు మా బాప వండేసింది. ఇంకా తిన్నాము.
రేపు వండిద్ది మాధవి నాటుకోడి పులుసు. పులుసేగా, నీ ఇష్టం.
పులిసే వండాలా
నాటుకోడి కూర నచ్చిందా?
ఏదో ఒకటి.
నానమ్మ ఇల్లు నచ్చిందా?
నచ్చింది.
ఫస్ట్ టైం వచ్చినట్టు అడుగుతాను.
లేదు. అమ్మమ్మ ఇల్లు బాగుందా, నానమ్మ ఇల్లు బాగుందా?
అమ్మమ్మ తాత ఇంతకి,
నానమ్మ తాత
నానమ్మ తాత ఇంతకి హల్దియా.
రెండు హల్దీయా కూడానా అన్ని?
అన్నీ నచ్చినాయా?
నాకు హల్దియా ఇష్టం.
నీకు రా పెద్ద, వీడికి హల్దీయానే ఇష్టం అంట మా పెద్దోడికి.
మా బావ వచ్చిన నుంచి ఇప్పుడే వెళ్ళిపోతామా హల్దియా, రేపే వెళ్ళిపోతామా హల్దియా అని కలవరెత్తాడు.
ఇంకో 2 డేస్ అమ్మా, 2 డేస్ తర్వాత హల్దీ స్టార్ట్ అయిపోదాం. ఓకే,
ఇంక ఇది ఈ రోజు బ్లాగ్. ఇన్నాళ్ళు మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నాము. మా బావ వచ్చిన తర్వాత అయితే ఇంక మా ఇంటికి వచ్చాము. ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow.
bye
Bye bye,
Bye
bye, good
good night.
good night.
night.